ఏం ఈరోజు ఏమి టాపిక్ లేదు మీరు మాట్లాడేదానికి ఏ టాపిక్ లేదు మీరు జనం లేకపోయేదానికి ఏ టాపిక్ లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రజల హృదయాల్లో ఒక హీరోగా వెళ్ళిపోతున్నాడు ఎక్కడికి పోయినా ప్రీతమైనటువంటి క్రేజ్ ఉంది ఆయన క్రేజ్ని ఎట్ట తగ్గించాలా ఆయన మీద ఎట్లా బురద జల్లాలా ఆయన అనుచరుల మీద ఎట్లా బురద జల్లాలా ఆయన దగ్గర మంత్రులుగా పనిచేసేటువంటి వాళ్ళ మీద ఎటువంటి బురద జల్లాలా వీళ్ళ మీద ఎట్లా తప్పుడు కేసులు పెట్టాలని ఆలోచన తప్పితే ప్రోగ్రెసివ్గా ముందర పోయినటువంటి సందర్భం ఏమైనా ఉందా అని అడుగుతున్నా నేను మరి నువ్వు ఈ రకమైనటువంటి చిల్లర రాజకీయాలు చేసేటప్పుడు నువ్వు చేసేటువంటి కార్యక్రమాలను ప్రజలకు తెలియ తెలియజేయాల్సినటువంటి బాధ్యత మాకు లేదా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర జనరల్ సెక్రటరీ నా యొక్క బాధ్యత ఉంది కదా ప్రజల తరఫున పోరాటం చేసేటువంటి బాధ్యత ఉంది కదా ప్రజలకు నువ్వు చేసినటువంటి బోసాలు చెప్పాలా లేకున్నా నువ్వు నువ్వు నిర్వహించినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ నువ్వు చెప్పినావు చేయాలని నీకు గుర్తు చెప్పాల్సినటువంటి పరిశ్రమ ఉన్నటువంటి స్థితిలో మేము ఉన్నాం కదా మేము చెప్పే కార్యక్రమం చేస్తూ ఉంటే భరించలేక కొంతమంది మీద తప్పుడు కేసులు కొంతమంది మీద లేనిపోని ఆరోపణలు ఇటీవల నిన్నగాక మన నేనో మనో అనుకుంటాను నేను లేని నేను ఎక్కడనో అవుట్ ఆఫ్ స్టేట్ ఉన్న మన ప్రెస్ మీట్ పెట్టారు ఈ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షుడు మరియు మా పులివెందుల్లో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ రవి వీళ్ళిద్దరు కూర్చొని ప్రెస్పీడ్ పెట్టారు ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళు మాట్లాడుతాడరు మా లొకేషను ఏమన్నా అంటే తీవ్ర పరిణామాలు ఉంటాయి చట్టపరమైన దాంతో పాటు ఇంకా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి మాట్లాడినారు ఇది చూసిన తర్వాత నాకు అప్పుడు కొన్ని కొన్ని కొంతమంది ఫోన్లు చేశారు అన్న ఇటీవల కాలంలో నువ్వు ఏమైనా ప్రెస్పీడ్ పెట్టావా ఈ మూడు నాలుగు రోజుల్లో ఏమైనా ప్రెస్పీట్ ఏమైనా పెట్టారా అని లేదా నేను నేను ఈ మధ్య ఎక్కడ లేదు ఒకసారి సాక్షి డిబేట్లో అయితే థింక్ పది పన్నెండు రోజులు అయినట్టుంది సాక్షి డిబేట్లో ఒకసారి పోయిన తప్పితే ఈ మధ్య పెట్టలేదన్న ఇదేనన్నా వీళ్ళు దొంగలు పడిన దొంగలు పడిన నెల కుక్క మరిగినట్టు మరుగుతాండ్రా వీళ్ళు అన్నాడు దొంగలు పడినా నెలకు కుక్కలు మురిగినట్టుంది వీళ్ళ పరిస్థితి మరి నువ్వు ఎప్పుడు మాట్లాడినా నువ్వు దేనికి వీళ్ళు కౌంటర్ ఇచ్చారని చెప్పి ఆలోచన చేస్తే ఏంది వీళ్ళు ఎందుకు స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పి ఆలోచన చేస్తే డైరెక్షన్ పై నుంచి లోకేష్ భరించలేకుండా ఆయన విమర్శించేది భరించలేకుండాడు ఆయనకు ఆయన పార్టీ వాళ్ళకి ఏమైనా ఆయన యువరాజేమో నాకేమి అంట నీ పార్టీ వాళ్ళు నీ కాళ్ళు ముక్కుని నాకేమి ఏంటండ నేను ఐ బిలాంగ్ టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా ధర్మము నా పార్టీ కోసం పోరాడము నా ధర్మము నా యొక్క లీడర్ కీర్తిని ఆ కీర్తి ప్రతిష్టలు పది మందికి వ్యాపింపజేయడం ఆయన కీర్తిని పది మందికి తెలియజేసేట్టు చేయడం నా ధర్మము నా ధర్మం నేను నిర్వహిస్తాడా నిర్వహిస్తా నీ పార్టీలో ఉన్నా ఒకరోజు రెండు రోజులు కాదు ఇరవై ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నా తెలుగుదేశంలో పార్టీ ఉన్నప్పుడు అదే దెబ్బను నేను పాటించిన నా లీడర్ యొక్క కీర్తిని ఆయన చేసినటువంటి మంచి పనులు చేసిన ఈరోజు నీకు వద్దని చెప్పుకున్నాం నీకు నాకు మనస్పర్తులు వచ్చినాయి ఎందుకు మనస్పర్తులు వచ్చాయో నీకు తెలుసు అనేక సందర్భాల్లో నేను చెప్పిన దీని మీద మళ్ళీ ఇప్పుడు ఐ డోంట్ వాంట వేస్ట్ టైం నేను ఎందుకు బయటకు వచ్చినానో నేను ఏం కథనో అక్కడటువంటి బీటెక్ రవి అక్కడేటువంటి వాసు రాంగోపాల్ కూడా లేదు స్టేట్మెంట్ చేయడం మీ అందరికీ తెలియదా నేనే గుట్టు సబ్బుడు కాకుండా లోపలి కూర్చొని ఎవడికి తెలియకుండా పోయి లోపాయి కార్ అండర్స్టాండ్ చేసుకోలేదే అవుట్ ట్రాయక్ రైట్ ట్రాయల్గా కూర్చొని తెలుగుదేశం పార్టీతో నాతో పాటు సేల్ చేసే వాళ్ళకి అందరికీ నా ఇంటికి పిలిచి ఒక మీటింగ్ పెట్టుకొని వాళ్ళందరికీ నాకు జరిగినటువంటి పరిస్థితులు చెప్పి ఈ పరిస్థితుల్లో నేను పోవాలనుకుంటున్నాను ఏమంటారు మీరంటే ఒక్కరన్నా ఇంక్లూడింగ్ బీటెక్ రవి ఇంక్లూడింగ్ వాసు వాసు వాజ్ ఆల్సో పార్ట్ ఇది చేసి తప్పని చెప్పినావా నేను పార్టీలోంచి బయటకు వచ్చింది రెండు వేల ఇరవై సంవత్సరంలో అంటే ఇప్పటికి దాదాపు ఐదు ఐదు ఐదున్నర సంవత్సరాలు కింద నేను బయటకు వచ్చినా ఆ రోజు నేను చేసిన తప్పు నేను తీసుకుని నిర్ణయం తప్పు నువ్వేమైనా చెప్పినావా రవి నేమైనా అతను చెప్పినావా వాసు చెప్పు మరి నేను చేసింటే ఆ రోజు కూర్చొని నీకు చెప్పిన వివరంగా ఎందుకు బయటకు పోవాల్సి వచ్చిందో నువ్వు నా ఇంటికి వచ్చినప్పుడు వాసు నీకు ఈ కారణాలు అన్నీ ఇచ్చినా ఈ కారణాల వల్ల పోతాడా నువ్వు పోయి చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకుని పోయి దృష్టికి తీసుకుని పోయి నువ్వు సాటిస్ఫై అయితే చాలని చెప్పినా నువ్వు సాటిస్ఫై అయ్యి ఆయన చేసేటువంటి దీని మీద నువ్వు సాటిస్ఫై అయితే చెప్పు నేను వస్తాను అని చెప్పినా నువ్వు ఎందుకు రాలేవాసు ఈరోజు కూర్చొని అన్నిటికంటే నాకు బాధాకరమైనటువంటి విషయం ఈరోజు ప్రెసిపీ పెట్టాలనుకున్నా కారణం ఏంటంటే ఏది నువ్వు వార్నింగ్ ఇవ్వడము ఏది ఎక్కడికి పోతానము మొన్న రమేష్ రెడ్డి మీద ఆడని మా తెలుగుదేశం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మా ప్రచారము ఏదైతే ఉందో రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబు నాయుడు మానిఫెస్టో మేనిఫెస్టో బాబు షూరిటీ అంటే మోసం గ్యారెంటీ అనేటువంటి కార్యక్రమం చిన్నమణి మండలం జరిగింది మామూలు అనే మీటింగ్ ద్వారానే మా ధోరణి మా మా యొక్క పార్టీ స్టాండు ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారో జనాన్ని చెప్పడం మా ధర్మం మా లీడర్ రమేష్ రెడ్డి చెప్పినాడు ఆ మీటింగ్లో ఎవరిన అశ్లీలంగా మాట్లాడినాడు ఎవరిన సందర్భంగా మాట్లాడినాడు ఎవరిని దూషించినాడు అడమ్మ మంత్రి పదవిలో ఉండేటువంటి వ్యక్తులు పోయి ఇండ్ల మీదికి నీ దగ్గర అధికారం ఉందని చెప్పి నీ దగ్గర పది మంది తాడుబోతలు వేసుకొని ఇండ్ల మీదికి దాడి చేసేటువంటి సంస్కృతిని మన మొదలైంది నిన్న కూర్చొని మాట్లాడితే బీటెక్ రవి వాసు అంటాడు తీవ్ర పరిణామాలు ఏందయ్యా తీవ్ర పరిణామాలు హా ఏందో నువ్వు ఆ తీవ్ర పరిణామాలు చెప్పు ఏం రవి నీకు నాకు ఎన్నో సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది నువ్వు భయపడిస్తే భయపడతాను అనుకుంటాడవా ఏందని తీవ్ర పరిణామాలు చెప్పు నాకు గుర్తు తెచ్చుకో ఒక సభ్యంగా సంస్కారవంతంగా మాట్లాడాలని చెప్పి అడగడంలో తప్పులేదు అండ్ రోజుకి కూడా నేను చెప్తున్నా నేను ఏ సందర్భంలో ఏ ప్రెస్ మీట్లో మాట్లాడినా ఎక్కడ మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారిని కాదు లోకేష్ని కాదు లేకుంటే పవన్ కళ్యాణ్ కాదు ఒక సామాన్యమైనటువంటి ఒక సర్పంచ్ని కించబర్చిన అశ్లీలంగా అసభ్యంగా మాట్లాడిన తప్పే నేను అసభ్యంగా ఎవరి మీదైనా ప్రవర్తిస్తే నాట్ ద చీఫ్ మినిస్టర్ ఈవెన్ ఐమ్ రెస్పాన్సిబుల్ ఒక కౌన్సిలర్ను ఒక వార్డ్ మెంబర్ను కూడా నేను అగౌరవపరిచింటే నేను ఇది తప్పే ఎవరిని తప్పు చేయాల్సినటువంటి అవసరం లేదు నేను ఎవరిని ఎప్పుడు అగౌరవపరచలే బట్ అట్ ది సేమ్ టైం మీకు గుర్తు చేస్తున్నా నువ్వు ఏ రకమైనటువంటి భాష మాట్లాడతావో అదే రకమైనటువంటి భాషలో నా జవాబు ఉంటుంది కమ్ వాట్ మే కానీ నువ్వు ఏదో దౌర్జన్యం చేస్తామన్నట్టు ఏదో హెచ్చరిక చేశావు కదా కానీ చెయ్యి ఐఎమ్ ఐఎమ్ వెయిటింగ్ ఫర్ దట్ ఏం చేస్తావు నువ్వు నీ లోకేష్ తప్పు చేస్తే నీ లోకేష్ గ్రామ గ్రామానికి వచ్చి ప్రతి జిల్లాకు వచ్చి నేను ఇచ్చినటువంటి హామీలు నేను అమలు చేయకుంటే నా కాలర్ పట్టుకో అని చెప్పి మాట్లాడినప్పుడు ఈరోజు గుర్తు చేసి ఎందుకు కాలర్ పట్టుకోకూడదు అడుగుతా నేను అది నా రైట్ కానీ నీకు గుర్తు చేస్తే నేను లోకేష్ అని అన్నట్టా నువ్వు కూర్చొని నీ లోకేష్ కూర్చొని రకరకాలుగా మాట్లాడితే మా లీడర్ను అది కరెక్టా అదే స్వరంలో నేను మాట్లాడి దానికి కౌంటర్ ఇస్తే తప్ప ఏం లోకేష్ ఏమనుకుంటున్నాడు నువ్వు నువ్వు ఇక్కడ కూర్చొని ఇక్కడ ఉన్నటువంటి లీడర్ను రెచ్చగొట్టి మా మీదకి పంపించాలనుకుంటాడు పంపించు పంపించాయా పంపించు మన రమేష్ రెడ్డి మీదకి ఈ ఈరోజు టెస్పీ పెడుతున్నా పంపిస్తే పంపించు బట్ గుర్తు పెట్టుకో ఈ యొక్క దేశము ఈ ప్రపంచము దౌర్జన్యతో హింసతో ముందరికి పోదు దౌర్జన్యకా దౌర్జన్యవాదులు దౌర్జన్యం చేసేటువంటి వాళ్ళంతా మట్టి గడిచినటువంటి వాళ్ళే గుర్తు చేస్తున్న ఒకసారి చరిత్ర చూసుకో హిట్లర్ కూడా అతనికి అధికారం ఉందని చెప్పి అధికార దుర్నియోగం చేశాడు హిట్లర్ పరిస్థితి ఏమైంది సద్దాం హుసేన్ పరిస్థితి ఏమైంది రకరకాల ఆఫ్రికన్ కంట్రీస్లో ఎంతోమంది నియంత్రలు వచ్చారు వాళ్ళ పరిస్థితులు అంతా ఏమైనాయి సమయము సమయము వాళ్ళకు ఉన్నప్పుడు విచ్చలివిడిగా చేసినటువంటి వాళ్ళంతా అధికారం కోల్పోయినటువంటి మరుసటి నిమిషం ఏ రకంగా వాళ్ళు మట్టి కరిచినారో ఒకసారి గుర్తు చేస్తాడా నీకు నువ్వేం అతీతుని కాదు నువ్వేం కొత్త కాదు అండ్ ఎస్పెషలీ బీటెక్ రవికి గుర్తు చేస్తాడా రవి నేను సామాన్యంగా నీకు నీ గురించి మాట్లాడకూడదు అనుకున్నాను ఎందుకంటే కలిసి పనిచేస్తాం ఇరవై ఆరేండ్లు నేను పనిచేసేప్పుడు కాలం అంతా నీ కుటుంబం సభ్యులు నువ్వు అందరూ కూడా నేను ఎటువంటి తెలుగుదేశంలో ఉండే కాబట్టి అందరు మద్దతు చేస్తావు కాబట్టి అనవసరంగా మాట్లాడకూడదు అనుకున్నాను కానీ ఈరోజు నువ్వు మాట్లాడేటువంటి మాటలకు నేను రిప్లై ఇవ్వకుండా ఉంటే రాజకీయాల్లో నేను ఉండేదానికి అన అనర్హుడి చెప్తాడా నువ్వు చేసేటువంటి తొందరపాటు చర్య వల్ల ఆ రోజు రామలింగారెడ్డి అని చెప్పేసి ఒక మండల్ ప్రెసిడెంట్ను పదవి కోసం నువ్వు చంపడం వల్ల నీ కుటుంబం ఈరోజు సంతోషంగా ఉందా ఈరోజు సంతోషంగా ఉందా అని చెప్పి అడుగుతాను నేను ఆ రోజు నువ్వు ఒక తొందరపాటు చర్య చేసినావు ఒక చిన్న గేమ్ కోసం ఒక చిన్న ఒక మండల్ ప్రెసిడెంట్ ఒక మండల్ ప్రెసిడెంట్ కావాలని ఒక చిన్న దానికోసం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తారు మండల్ ప్రెసిడెంట్ చంపినాం చంపిన తర్వాత ఏమైపోయింది అధికారం అయిన మరుసటి నిమిషము ఇంకొక పార్టీ అధికారం వస్తేనే మంచి వ్యక్తి చంద్రుడన్న నాకు చాలా మంచి అనుబంధం ఉంది దానికి మనిషి పోయినాడు ఈరోజు తీసుకొని రాగలుతాం ఆయన ప్రాణము ఈరోజు తీసుకొని రాగలుగుతాం ఆయన ప్రాణము అని చెప్పి నేను అడుగుతున్నా నువ్వేమైనా తొందరపాటు చేస్తే ఇక్కడే మళ్ళీ రిటైర్ అయి ఉండదు అనుకుంటాండవా ఒకవేళ ఈరోజు ఈరోజు మా దగ్గర పోలీస్ ప్రొటెక్షన్ లేదు కాబట్టి మేము ఊరికే సింపుల్గా తిరుగుతున్నాం కాబట్టి వచ్చి చేయించబో చెయ్యి బట్ కెన్ యూ ఎస్కేప్ ద ఫ్యూచర్ భవిష్యత్తు నువ్వు తప్పించుకోగలుగుతావా అని గుర్తుపెట్టుకో నీ మీద నాకు ఎటువంటిది లేదు వాసు నీ మీద కూడా లేదు ఎందుకంటే మీరు ఇచ్చింది కాదు నీకు ఉండేవాడు నీకు పైన ఉండేటువంటి నీ లోకేష్ ఇచ్చినటువంటి ఆర్డర్ నువ్వు అమలు చేస్తాడు నువ్వే కాదు ఇంకా కొంతమందికి చెప్తాను మాట్లాడమని నేను చెప్తున్నాను లోకేష్ ఏమి ఇక్కడ జరిగిన అంతిమ బాధ ఇక్కడ ప్రతి బాధితుడిని ఈరోజు నువ్వు రెచ్చగొట్టేటువంటి విష సంస్కారం రేపు నీకు నీ కుటుంబానికే చుట్టుకుంటుంది గుర్తు చేసుకో లేనిపోని అల్లకలో సృష్టిస్తున్నా విడా గుండెల్లోంచి వచ్చేటువంటి మాట నేను చెప్తున్నా ఇక్కడ అందరూ ప్రశాంతంగా ఉన్నారు నువ్వు మాట్లాడుతున్నావు మేము మాట్లాడుతున్నాం నువ్వు ఫెయిల్ అయినావు మా రెస్పాన్సిబిలిటీ మేము చెప్తున్నాం రాజకీయం నువ్వు చేస్తున్నావు నేను చేస్తాను నాకు హక్కు లేదా నాకు హక్కు లేదా రాజకీయం చేసేదానికి నాకు నోరు లేదా లేకున్నా అంటే నేను ఈ ఈ దేశంలో నాకు ఆ స్వేచ్ఛ లేదా నువ్వు చేసినప్పుడు తప్పులు ఎండగట్టడానికి నీ తప్పులు ఎండగడితే నువ్వు కూర్చొని నీ వాళ్ళని కూర్చొని ఫిజికల్గా దాడి చేయమని చెప్తావా ఫిజికల్గా బెదిరించమని చెప్తావా ఎవడు భయపడతాడయా ఎవడు భయపడతాడు ఒకటి గుర్తుపెట్టుకో సావే నా ముందరికి వస్తే సావే నా ఎదురుగా వస్తే మీ నా మీసం మీద నా చెయ్యి ఉంటుంది నా మొక్క మీద చిరునవ్వు ఉంటుంది గుర్తుపెట్టుకో బట్ ఆ తరువాత నీకు నీ కుటుంబానికి నిద్రలేని రాత్రులు ఉంటాయి ఒక్కరోజు నిద్రపోలేవు గుర్తుపెట్టుకో అండ్ ఎవ్వడికి ఎవరికి నువ్వు రెచ్చగొట్టిన తారు చేసినా కూడా రెస్పాన్సిబిలిటీ యువర్స్ డోంట్ ట్రై టు ఎస్కేప్ యూక నాట్ ఎస్కేప్ తమాషలు పడతాడు ఏమన్నా ఈడ కూర్చొని రెచ్చ కొడతావా మా వాళ్ళనే ఈరోజు మా తులస్తులనే కూర్చొని మా మీదకి రెచ్చ కొడతావా నువ్వు ఏ ధైర్యంతో నువ్వు రెచ్చగొడతాడో ఎవరో నీ ప్రాపకం కోసం వచ్చినాడని చెప్పి నీ దగ్గర నాలుగు రోజులు నలుగురు ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటాయి అది వస్తే నువ్వు ఫిజికల్గా మాట్లాడమని చెప్పి మాట్లాడతావా చెయ్యి ఫిజికల్గా నేను మాట్లాడినా రేపు దౌర్జన్యం చేస్తాను ఇప్పుడు మాట్లాడతాను నీతో చెయ్యి నీకు ఏమేమి చేస్తాను నువ్వు చెయ్యి బట్ యు యూ విల్ ఫేస్ ద కాన్సిక్వెన్సెస్ ఐఎమ్ వార్నింగ్ యూ యు ఆర్ నాట్ అబౌ హిట్లర్ యు ఆర్ నాట్ అబౌ సద్దాం హుసేన్ గుర్తుపెట్టుకోది తమాషాగా ఉంది నీకు ఏమన్నా ఏం భయపడిస్తా అంటే నువ్వు భయపడతా అంటే భయపడతారా అందరూ బి కేర్ఫుల్ ఇంకోటి